శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గ వ్యాప్తంగా మాజీ ఎమ్మెల్యే దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదవ జయంతి ఉత్సవాలను వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. ఓడిచెరువులో నిర్వహించిన రాజశేఖర రెడ్డి జయంతి ఉత్సవాలకు నాయకులు, కార్యకర్తలు భారీగా తరలివచ్చారు.
చేవెళ్ల నుంచి ఇచ్చాపురం వరకు పాదయాత్ర చేసి ప్రజలతో మమేకమై ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని రెండు వేల నాలుగో సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒంటి చేత్తో కాంగ్రెస్ పార్టీని గెలిపించి రెండు వేల నాలుగో సంవత్సరంలో యూపీఏ వన్ ను కూడా, అంటే కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినటువంటి ఘనత గౌరవనీయులు రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుంది. అదేవిధంగా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఆయన ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాల గురించి ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క రాష్ట్రము ఆయన ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు ఆదర్శనీయంగా తీసుకొని ప్రతి ఒక్క రాష్ట్రములో వన్ నాట్ ఎయిట్ అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమం అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఇలాంటి అనేకమైన సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినటువంటి ఘనత గౌరవనీయులు రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ప్రతి ఒక్కరి గుండెల్లో ఒక స్థిరమైన ముద్ర వేసుకున్నటువంటి ఒక మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు అని చెప్పేదానికి నిజంగా రాజశేఖర రెడ్డి గారి అడుగుజాడల్లో నడిచే ఆయన నాయకత్వంలో పనిచేసినటువంటి మేమందరము నిజంగా గర్వపడతా ఉన్నాం. కాబట్టి రాజశేఖర రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని యువత గాని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు గాని రాజశేఖర రెడ్డి గారి అడుగు జాడల్లో నడుస్తూ గట్టిగా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి ఉజ్వల భవిష్యత్తు ఉండేదాని కోసం రాజశేఖర రెడ్డి గారి అడుగు జాడల్లో నడుస్తూ రాజశేఖర రెడ్డి గారిని ఆదర్శనీయంగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని రాబో రోజుల్లో మరొకసారి రెండవసారి ముఖ్యమంత్రిగా రెండు వేల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో ఖచ్చితంగా తీసుకుంటామని.